కొంతమంది లేడీస్ కి ఉన్న వీక్నెస్ ఏంటి అంటే ఎవరైనా సరే కొంచెం కేర్ చూపిస్తే వాడికి కమిట్ అయిపోతున్నారు వాడు మంచోడా చెడ్డోడా అసలు వాడు మన దగ్గర ఏమి ఎక్స్పెక్ట్ చేసి కేర్ చూపిస్తున్నాడు అని అస్సలు ఆలోచించరు ఇంకా దారుణం ఏంటి అంటే పెళ్ళైన ఆడవారు కూడా వాళ్ళకి మొగుడున్నారు అనే దాన్ని కూడా మర్చిపోతున్నారు అసలు కేరింగ్ అంటే ఏంటి మూడు పూటలా తిన్నావా అని అడిగే వాడికి కేరింగ్ మూడు పూటలా అన్నం పెట్టే కేరింగ్ నీకేదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే గంట గంటకి ఎలా ఉంది అని మెసేజ్ చేసే కేరింగ్ నిన్ను హాస్పిటల్ కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించి జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చే వాడికి కేరింగ్ పని పాటా లేకుండా గంటలు గంటలు మీతో సొల్లు మాటలు చెప్పుకుంటూ ఎప్పుడు అడ్వాంటేజ్ తీసుకుందామా అని ఆలోచించే వాడికి కేరింగ్ నీ అవసరం తీర్చడం కోసం రాత్రి పగులు కష్టపడే వాడికి పెళ్ళాం టైం టు టైం తింటుందో లేదో తెలుసుకోలేని వాడు వేరే వాడి పిల్లాన్ని మాత్రం టైం టు టైం తిన్నావా అని అడుగుతున్నాడు వాడు మీ మొగడి కన్నా గొప్పోడా మీరు ఒక అమ్మాయిని సిన్సియర్ గా లవ్ చేసి పెళ్లి చేసుకోవాలంటే ఆ అమ్మాయికి ఒక నాన్న సెటిల్ అవ్వాలి అని ఆలోచించకుండా టైం అంతా అమ్మాయిని పిలిచి గేమ్స్ ఆడి పంపించే వాడు మీ నాన్న కన్నా గొప్ప మీరు వాన్ని అరగంట వస్తే వాన్ని అవసరం తీరిపోతుంది అని ఆలోచించే వాడికి బాధ్యత విలువ ఎలా